నమస్తే, welcome to fourth estate news. గత యాభై ఏళ్లుగా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉద్యమ మార్గాన్ని ఎంచుకుని పోరాటంలో సాగుతున్న ప్రగతిశీల మహిళా సంఘం అర్ధ శతాబ్ది ముగింపు సదస్సును విజయవంతం చేయాలి అని పీఓడబ్ల్యూ శ్రీకాకుళం జిల్లా కమిటీ ప్రధాన కార్యదర్శి పోతనపల్లి కుసుమ, సహాయ కార్యదర్శి కుతం హేమక్క పిలుపునిచ్చారు. జూన్ ఇరవై రెండు తేదీ ఉదయం పది గంటలకు విశాఖపట్నం బీవీకే కాలేజ్లో ఎదురుగుండా ఉన్న పౌర గ్రంథాలయంలో ఉదయం పది గంటలకు పునః ప్రారంభం కాబోతున్నందుకు రాష్ట్ర మహిళా సదస్సుకు అధిక సంఖ్యలో మహిళలు రావాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో పీఓడబ్ల్యూ జిల్లా కమిటీ జ- బర్లా జానానికి, కామ్రేడ్ హేమక్క, జానకమ్మ, సావిత్రి, కార్యకర్తలు తదితరులు ప్రచార యాత్ర నిర్వహించారు.
యాభైవ అర్ధ శతాబ్ది ఉత్సవాల్లో భాగంగా పలాస మండలం మాకన్పల్లి గ్రామంలో ఆ ఇరవై యాభై ఏళ్ల ఉత్సవాల్లో ఈ నెల ఇరవై రెండవ తేదీన శ్రీకా వైజాగ్లో సభ జరుగుతుంది. ఆ సభకు ప్రజలు, ప్రజాస్వామికవాదులు, మహిళలందరూ తరలి రావాలని పిలుపులో భాగంగా, రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు మాకనపల్లి గ్రామంలో జరుపుతున్నాం ప్రచార కార్యక్రమం. కామ్రేడ్ జార్జి రెడ్డి అమరత్వంతో పుట్టినటువంటి పిఓడబ్ల్యూ ప్రగతిశీల మహిళా సంఘం పితృస్వామ్య వ్యవస్థకు వ్యతిరేకంగా సమాన పనికి సమాన వేతనం కావాలని పోరాటాలు, అనేక పోరాటాల్లో, విప్లవోద్యమంలో మహిళలు సైతం ముందుకొచ్చి ఈరోజు అనేక అమరత్వాల మధ్య జరుగుతున్నది. ఆ అమరత్వాలు చాటి చెప్తుంటూ భవిష్యత్తు మహిళలకు రాబోయే హక్కుల కోసం పోరాడాలని పిలుపునిస్తూ ఈ నెల ఇరవై రెండవ తేదీన వైజాగ్లో సదస్సు జరుగుతుంది. ఆ సదస్సుకు ప్రజలు, ప్రజాస్వామికవాదులు, ఇక్కడ ఉన్నటువంటి మహిళలందరూ రావాలని పిలుపునిస్తున్నాం.